పెట్టింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా చోట బటన్ నొక్కుతుంది కదా. ఈ బటన్ నొక్కే కార్యక్రమం ఈ పెన్షన్లకి ఎందుకు చేయట్లేదు? ఈ వికలాంగులకి, వృద్ధులకి బటన్ నొక్కే కార్యక్రమం ఎందుకు పెట్టట్లేదు? అంటే ఇంటికి వచ్చి ప్రలోభాలకి లోను చేస్తున్నారు ఈ ప్రభుత్వం. అటువంటి వద్దని చెప్పామనేసి ఒక పార్టీకి మా పార్టీ వాళ్ళు వద్దన్నారు కాబట్టి మేము ఇవ్వట్లేదు అని పార్టీ పట్ల వ్యతిరేకత వచ్చే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. వెంటనే మా డిమాండ్ ఏంటంటే ప్రభుత్వ అధికారులకు చెప్పి వెంటనే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా వాళ్ళందరికీ పెన్షన్లు అందాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున.